بسم الله الرحمن الرحيم.
إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. మిత్రులారా, నేటి నా యొక్క అంశము జుమా ఘనత ప్రాముఖ్యత. ఇన్షా అల్లా ఈ అంశంపై కొన్ని విషయాలు మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. చెప్పడానికి నాకు, వినడానికి మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయం చేయుగాక. అయితే మొదటిగా వారాలన్నింటికీ నాయకుడు లాంటిది శుక్రవారము జుమా రోజు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజరత్ ఆదం అలైహిస్సలాంను పుట్టించింది జుమా రోజునే. హదీస్ గ్రంథం ముస్లింలో ఈ ప్రస్థానం వస్తుంది. అలాగే హదీస్ గ్రంథం ముస్లింలోనే ఆ రోజునే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ రోజు, ఏ రోజు? శుక్రవారం రోజునే ఆదం అలైహిస్సలాంను భూమి మీదకు దింపాడు. హదీస్ గ్రంథం ముస్లిం యొక్క ఆధారంగా. ఇక అలాగే ఈదుల్ ఫితర్, రమజాన్, ఈదుల్ అజహా, బక్రీద్ పండగ దినాల కన్నా జుమా జుమా రోజు శ్రేష్టమైనది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. హదీస్ గ్రంథం వచ్చేసి అహ్మద్. అంటే రంజాన్, బక్రీద్ పండుగలు ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా ఘనత గలది, శ్రేష్టమైనది జుమా, జుమా రోజు. ఇక అలాగే జుమా రోజున ఒక ఘడియ వస్తుంది అంటున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ సమయంలో దువా చేస్తే తప్పకుండా ఆమోదించబడుతుంది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దేవుని నుండి మంచిని ఆదేశించే వానికి అది తప్పకుండా లభిస్తుంది. బహుశా ఆ ఘడియ అసర్ నమాజ్ తర్వాత రావచ్చు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. హదీస్ గ్రంథము అహ్మద్ గ్రంథం ఆధారంగా.
ఇక అలాగే మిత్రులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైనా జుమా రోజు గుసుల్ చేసి జుమా నమాజ్ కొరకు మస్జిద్కు వెళ్ళి అక్కడ తాను చేయగలిగిన నమాజులు చేసి ఆ తర్వాత ఉపన్యాసం ముగిసే వరకు, అంటే బయాన్ చేస్తారు కదండి, ముగిసే వరకు నిశ్శబ్దంగా ఉండి శ్రద్ధగా ఉపన్యాసం విని ఇమాంతో పాటు ఫర్జ్ నమాజ్ చేస్తే గత శుక్రవారం నుండి ఆ శుక్రవారం వరకు అతని వల్ల జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి. సుబ్హానల్లాహ్. అంతేకాదు, అదనంగా మూడు రోజుల పాపాలు కూడా క్షమించబడతాయి. హదీస్ గ్రంథం ముస్లిం యొక్క ఆధారంగా. అల్లాహు అక్బర్. గత వారం నుండి ఈ వారం వరకు జరిగిన పాపాలు క్షమించబడటము మరియు అదనంగా మూడు రోజుల పాపాలు క్షమించబడటము. చూసారా మిత్రులారా, జుమా నుండి జుమా వరకు అతని వల్ల జరిగిన పాపాలు క్షమించబడటము, మరి అలాగే మూడు రోజుల పాపాలు అదనంగా క్షమించడము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసులకు ఆఫర్ని ప్రకటించేశాడు ఇక్కడ. అల్హమ్దులిల్లాహ్. ఇక రండి, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సూర్యుడు ఉదయించే రోజులన్నింటిలోకెల్లా జుమా రోజు అత్యంత శ్రేష్టమైనది. ఆదం అలైహిస్సలాం పుట్టింది ఆ రోజే, ఆ రోజే ఆయన స్వర్గంలోనికి ప్రవేశించారు. ఆదం అలైహిస్సలాం జన్నత్ మే గయా నా, वो दिन भी యही హై. ఆదం అలైహిస్సలాం వారు స్వర్గంలో ప్రవేశించిన రోజు కూడా శుక్రవారమే, ఈ భూమి మీదకు వచ్చింది కూడా శుక్రవారమే, ఆయన పుట్టింది కూడా శుక్రవారమే. తిరిగి అదే రోజు ఆయన స్వర్గం నుండి భూమి మీదకు వచ్చారు. ప్రళయం కూడా అదే రోజు వస్తుంది అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు మిత్రులారా. అయితే ప్రళయం ఎప్పుడు వస్తుంది అనేది అది విషయం మనకు తెలియదు, అది అల్లాహకు మాత్రమే తెలుసు, అగోచర విషయము. కానీ రోజు ఏదై ఉంటుంది, శుక్రవారం అయి ఉంటుంది. హదీస్ గ్రంథం ముస్లింలో ఈ ప్రస్తావన వస్తుంది. అయితే సోదరులారా, మరి ఇప్పుడు జుమా నమాజ్ కోసం తొందరగా వెళ్ళాలా లేదంటే లేటుగా వెళ్ళాలా, ఇక్కడ కొంచెం తెలుసుకోండి ఇన్షా అల్లా. ఎందుకంటే లేటుగా వెళ్ళడం వల్ల మన పేర్లు ఎక్కడ నమోదు చేయబడటం లేదు, ఇప్పుడు తెలుసుకుందాం ఈ హదీస్ ద్వారాగా. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారు ఉల్లేఖించినటువంటి హదీస్ ఇది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, జుమా రోజున దైవదూతలు మస్జిద్ ద్వారం వద్ద నిలబడి జుమా రోజు జుమా నమాజ్ కొరకు మస్జిద్కు వచ్చేవారి పేర్లు వరుసగా నమోదు చేస్తూ ఉంటారు, అంటే వ్రాస్తూ ఉంటారు.
మస్జిద్కు తొలివేళ వచ్చిన వారికి ఒక ఒంటెను కుర్బానీ చేసినంత పుణ్యం. మీరు ఒంటె కుర్బానీ చేయరు వాస్తవంగా, కానీ దాన్ని కుర్బానీ చేసినంత పుణ్యం అల్లాహ్ తఆలా మీకు ఇచ్చేస్తున్నాడు. అల్హమ్దులిల్లాహ్. అయితే ఇక చూడండి, ఆ తర్వాత తర్వాత వచ్చిన వానికి ఆవును కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత వచ్చిన వారికి పొట్టేలును కుర్బానీ చేసినంత పుణ్యం లభిస్తుంది. చివరిలో వచ్చే వారికి కోడి, ఆ తర్వాత వచ్చే వారికి గుడ్డు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత ఇమాం ఖుత్బా ఇవ్వటానికి బయలుదేరగానే దైవదూతలు రిజిస్టర్ మూసేసి ఖుత్బా వినటానికి కూర్చుంటారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే దైవదూతలు ఇమాం గారు ప్రసంగం ఇవ్వడానికి, ఖుత్బా ఇవ్వడానికి నెంబర్ మీద నుంచుంటారో అప్పుడు ఏం చేస్తారు? దైవదూతలు వారు రాసేటటువంటి యొక్క రాతలు ఎవరైతే వస్తున్నారో వారికి హాజరు ఆపేసి వారు వచ్చి కూర్చొని వారు కూడా ప్రసంగం వినడంలో లీనమైపోతారు. ఆ తర్వాత గనక ఎవరైనా వచ్చినట్లయితే గనక వారి పేర్లు, దైవదూతలు వారి పేర్లు వ్రాయరు. ఎందుకంటే ఆ గుమ్మం దగ్గర వారు ఉండరు కదా మరి, అందుకే వారి పేర్లు అందులో లిఖించబడవు. మరి దైవదూతలు వారి పేర్లు సైతం రాయాలి అంటే ఏం చేయాలి? ఇమాం గారు నెంబర్ ఎక్కడానికంటే ముందు వచ్చేయాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ధార్మిక సోదరీమణులు ఎవరైతే రుజుమార్గం లేడీస్ గ్రూప్లో జాయిన్ కావాలి అని అనుకుంటారో వారు స్క్రీన్ మీద కనిపించేటటువంటి యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. లేడీస్ ఆలింల ద్వారాగా మరియు దాయిల ద్వారాగా మీ యొక్క ప్రశ్నలకు సమాధానాలు, అలాగే అనేక ధార్మిక విషయాలు తెలుసుకునే నేర్చుకునే గొప్ప అవకాశం రుజుమార్గం లేడీస్ గ్రూప్లో మీకు కల్పించబడుతుంది.